ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. Bharat Pakistan మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. భారత్ పాకిస్తాన్ చేసేటువంటి ప్రతి దాడిని కూడా వ్యూహంతో, పకడ్బందీగా, ప్రణాళికతో దాడి చేస్తోంది. పాకిస్తాన్ కనీసం 1% కూడా పోటీ ఇవ్వలేని పరిస్థితి కనిపిస్తోంది. అయినప్పటికీ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది, దూకుడుగా ముందుకు వస్తానే ఉంది. ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంటే భారత్ 10 అడుగులు ముందుకు వేసి ప్రతిదాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత 2 రోజులుగా ఉన్నటువంటి పరిస్థితి ఒక్కసారి చూస్తే పాకిస్తాన్కి సంబంధించిన రాడార్ సిస్టమ్ని, డిఫెన్స్ సిస్టమ్ని పూర్తిగా కొలాప్స్ చేసింది. భారత్ తన అత్యాధునిక S-400తో పాకిస్తాన్ రాడార్ వ్యవస్థని, పాకిస్తాన్ డిఫెన్స్ సిస్టమ్ని పూర్తిగా కొలాప్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఒక మాట చెప్పాడు, ప్రతి దాడి తప్పదు, ప్రతీకారం తీర్చుకుంటామన్నాడు. అంటే వాళ్ళకి యుద్ధం చేసే నైపుణ్యం లేకపోయినా, యుద్ధం చేసే సామర్థ్యం లేకపోయినా, సమర్థత లేకపోయినా, వేగంగా ప్రతిస్పందించేటువంటి విధానం లేకపోయినా సరే కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. క్షిపణి ప్రయోగాలు చేస్తూ ఉన్నారు, క్షిపణి దాడులకు ప్రయత్నం చేస్తున్నారు. వెంటనే భారత ఆర్మీ పసిగట్టేసింది. భారత త్రివిధ దళాలు నలు చెరుగులా కాపు కాసి కూర్చున్నాయి, అలర్ట్గా ఉన్నాయి. పాకిస్తాన్ నుంచి ఏ యుద్ధ విమానం వచ్చినా, పాకిస్తాన్ నుంచి ఏ డ్రోన్ వచ్చినా, పాకిస్తాన్ నుంచి ఏ క్షిపణి వచ్చినా అంతే ధీటుగా బదులు ఇవ్వటానికి భారత్ సిద్ధంగా ఉంది. అందుకే S-400 సాయంతో పాకిస్తాన్ డిఫెన్స్ సిస్టమ్ని కొలాప్స్ చేసేసింది. యుద్ధ విమానాలని తునాతునకలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు క్షిపణి ప్రయోగాలు, క్షిపణి దాడులు చేస్తుంటే ఆ క్షిపణులను గాల్లోనే పేల్చేస్తుంది భారత్. గాల్లో పేలినటువంటి ఆ క్షిపణి ఏవైతే శిథిలాలు ఉన్నాయో అవన్నీ కూడా పాకిస్తాను భూభాగం మీద పడుతున్నాయి. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజల ఇళ్ల మీద పడుతున్నాయి. అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు తీవ్ర ఆగ్రహావేశాలతో ఉన్నారు. ఎవరి మీద? పాకిస్తాన్ మీద, పాకిస్తాన్ నాయకుల మీద. ఇక్కడ మనం చాలా స్పష్టంగా గమనించవచ్చు, భారత్తో యుద్ధం చేసేటటువంటి వాళ్ళకి పాకిస్తాన్ నాయకులు కావచ్చు, పాకిస్తాన్ ఆర్మీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్లకు భారత్తో పోటీ పడే సత్తా లేకపోయినా మీరెందుకు కాలు దువ్వుతున్నారు, మీరెందుకు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు, మా జీవితాలు ఇంతేనా అని చెప్పి పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలే వాళ్ళ సొంత ప్రభుత్వం మీద, సొంత నాయకుల మీద తిరుగుబాటు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం, ఐఎన్ఎస్ విక్రాంత్ సాయంతో భారత్ ఒక అద్భుతమైనటువంటి దాడి చేసింది. కరాచీ నౌకాశ్రయాన్ని పేల్చేసింది. కరాచీ నౌకాశ్రయం కేంద్రంగా భారత్ మీద దాడి చేద్దామని చెప్పి ప్లాన్ చేశారు. భారత్ పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, పంజాబ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, జమ్మూ అండ్ కాశ్మీర్ కావచ్చు, సో ఇక్కడ ఉన్నటువంటి సైనిక స్థావరాల లక్ష్యంగా దాడులకు ప్రయత్నం చేస్తుంది పాకిస్తాన్. వెంటనే దీన్ని పసిగట్టినటువంటి భారత్ కరాచీ నౌకాశ్రయాన్ని కూడా పూర్తిగా పేల్చివేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పాకిస్తాన్కి సంబంధించిన సైనిక స్థావరాల్ని తునాతునకలు చేస్తోంది. సో అందుకనే పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ నాయకుల మీద, అక్కడ ఉన్నటువంటి ఆర్మీ మీద తిరుగుబాటు చేసే పరిస్థితి ఉంది. ఆసిమ్ మునీర్ గతంలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు. సింధు నది జలాలకు సంబంధించి పూర్తిగా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేశాడు. భారత్తో ఎట్టి పరిస్థితుల్లో మేము ప్రతిదాడి చేస్తాము, సింధు జలాల్లో రక్తం పారిస్తాము, ఇలాంటి కామెంట్లు చేసినటువంటి ఆసిమ్ మునీర్ మీద అక్కడి ప్రజలు పూర్తిగా తిరుగుబాటు చేసే ప్రయత్నం వచ్చింది. మీకు అసలు ఒక వ్యూహం లేదు, యుద్ధం చేసేటువంటి నీతి తెలియదు, ఒక వ్యూహం తెలియదు, ఒక పకడ్బందీ ప్రణాళిక తెలియదు, అసలు భారత్తో పోటీ పడే సత్తా లేదు. అయినప్పటికీ మీరు ఎందుకు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు, మీరు ఎందుకు భారత్ మీద ఇంత ద్వేషం పెంచుకుని ముందుకు పోతా ఉన్నారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజానీకమే ఆసిమ్ మునీర్ని దుమ్మెత్తిపోస్తున్నారు. ఎక్కడన్నా ఆసిమ్ మునీర్ కనబడితే, ఆయన అక్కడ మీడియాలో కూడా కనపడలేదు, ఎక్కడైనా బహిరంగ ప్రదేశాల్లో కనబడితే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలే ఆయన కొట్టి చంపే పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు పాకిస్తాన్ ప్రధాని ఇప్పటికే బంకర్కి వెళ్ళిపోయినప్పుడు తెలుస్తుంది, ఎక్కడ ఆయన అండర్ గ్రౌండ్లో దాక్కున్నట్టుగా తెలుస్తుంది. ఎక్కడ కూడా గత 2 రోజుల నుంచి ఆయన బయట కనిపించే పరిస్థితి లేదు. పాకిస్తాన్ ప్రధాని మేకపోత గాంభీర్యం మాటలు మాట్లాడాడు. ఇంత తీవ్ర స్థాయిలో పాకిస్తాన్ మీద యుద్ధానికి కాలుదువి ఇప్పుడు బంకర్లో దాక్కున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు పాకిస్తాన్ ప్రధాని కూడా ప్రజలకు కనిపించట్లేదు. ఆసిమ్ మునీర్ ఎవరైతే ఉన్నాడో ఆర్మీ చీఫ్, అతన్ని అక్కడ ఉన్న అధికారులే అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఒక్కసారి మనం గత అనుభవాల్ని ముందుకు తీసుకొస్తే ఇక్కడ శ్రీలంక కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఏ విధంగా అయితే అక్కడ ప్రధాని భవనంలోకి, రాష్ట్రపతి భవనంలోకి అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు వచ్చేసి ఎంత దారుణ కాండను సృష్టించారు అంటే అక్కడ ప్రజలు ఒక ఆగ్రహం కనిపిస్తుంది. భారత్ చాలా న్యాయంగా పోరాటం చేస్తుంది, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది, కానీ మీరేం చేస్తున్నారు? పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ మీరు తుపాకులు కొంటూ, బాంబులు కొంటూ వాళ్ళకి సహకారం అందిస్తూ అమాయక ప్రజల్ని బలిగొంటున్నారు కదా అని చెప్పి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రజలే అక్కడ ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ మీద, పాకిస్తాన్ ప్రధాని మీద దుమ్మెత్తిపోస్తున్నారు. కనబడితే కాల్ చేసే పని వాళ్లే చేసేటట్టుగా అక్కడ పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో డెఫినెట్గా యుద్ధం అయితే తీవ్ర స్థాయిలో జరుగుతుంది. భారతదేశం ప్రజలకి ఒక అలర్ట్ కూడా జారీ చేసింది, బ్లాంకౌట్లు ప్రకటిస్తుంది సరిహద్దు రాష్ట్రాల్లో. ఎందుకంటే విద్యుత్తును పూర్తిగా నిలిపేశారు. విద్యుత్తు పూర్తిగా తీసేసి అక్కడ ప్రజలు కూడా ఎవరు రోడ్ల మీదకి రావద్దు, ఇళ్లల్లోనే ఉండండి, మీ ప్రాణాలకి మా ప్రాణం వడ్డని చెప్పి త్రివిధ దళాలు కాపు కాసుకొని కూర్చున్నాయి. గాల్లోకి వచ్చినటువంటి యుద్ధ విమానాన్ని గాల్లోనే పేల్చేస్తున్నాయి, గాల్లోకి వచ్చిన క్షిపణిని పేల్చేస్తున్నాయి. పూర్తిగా మన అమ్ముల పదిలో ఉన్నటువంటి అస్త్రాలన్నీ కూడా బయటకు తీసి పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పాకిస్తాన్ చైనా అండ చూసుకుని ఈ విధంగా దాడులు చేస్తుందని ఒక అనుమానం కూడా కనిపిస్తోంది. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర పూర్తి స్థాయిలో సామాగ్రి లేదు, పూర్తి స్థాయిలో యుద్ధ సన్నద్ధత లేదు. అయినప్పటికీ కూడా కాలు దువ్వటాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? చైనా సహకారం ఉండబట్టే, చైనా ప్రోత్సహించబట్టే ఈ విధంగా చేస్తున్నా. చైనాకు సంబంధించిన అత్యాధునిక ఆయుధాలు మా దగ్గర ఉన్నాయి, ఏ క్షణమైనా సరే భారత్ను మేము ఇబ్బంది పెట్టగలమని చెప్పి చైనా అండ చూసుకుని ఈ విధంగా ఏమన్నా చేస్తుందన్న ఒక అనుమానం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే త్రివిధ దళాలు కూడా అందుకు తగ్గట్టుగా వ్యూహాలు రూపొందిస్తోంది.
పూర్తిగా మన యుద్ధ సామగ్రితో త్రివిధ దళాలు ప్రతి క్షణం కూడా అప్రమత్తంగా కాపు కాసుకొని కూర్చున్నాయి. అటువైపు నుంచి వచ్చే ప్రతి దాడిని కూడా గాల్లోనే లేపేసే పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. సో డెఫినెట్గా ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణం ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇంకా సాంబా సెక్టర్ గురించి మనం మాట్లాడుకోవాలి. సాంబా సెక్టర్లలో మోటార్ సెల్స్తో దాడులు చేస్తూ ఉన్నారు. అమాయక ప్రజలను బలిగొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ఉగ్రవాదుల మీద పోరాటం చేస్తున్నాం, ఉగ్రవాదాన్ని పూర్తిగా తుదముట్టించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. కానీ అక్కడ ఏం జరుగుతోంది? పూర్తిగా భారతదేశ సాధారణ పౌరుల మీద వీళ్ళు బలిగొంటున్న పరిస్థితి ఉంది. సాధారణ ప్రజలు ఒకవైపు, మరోవైపు సైనిక స్థావరాలు లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తుంది పాకిస్తాన్. కానీ ఎట్టి పరిస్థితుల్లో 100కు 100% తగిన బుద్ధి చెప్తుంది. మళ్ళీ యుద్ధం అంటే పారిపోయే పరిస్థితి పాకిస్తాన్కు కనిపిస్తుంది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీరు అక్కడ ఉన్నటువంటి అధికారులే అరెస్ట్ చేసినటువంటి సమాచారం వస్తుంది. ఎందుకంటే పూర్తిగా యుద్ధంలో తేలిపోయిన పరిస్థితి ఉంది. యుద్ధం చేసే సామర్థ్యం లేనప్పుడు భారత్తో ఎందుకు పెట్టుకున్నావు అని చెప్పి ప్రజలే తిరుగుబాటు చేస్తున్న నేపథ్యంలో ప్రజల నుంచి రక్షించడానికి అక్కడ అధికారులే కావాల్సుకునే ఆయన అరెస్ట్ చేశారా అన్న అనుమానం కూడా కనిపిస్తుంది. ప్రధాని కనిపించట్లేదు, ఆయన బంకర్లోనూ అండర్ గ్రౌండ్లోనూ దాక్కున్నాడని తెలుస్తుంది. సో డెఫినెట్గా భారత్ 100కు 100% చాలా చాలా స్పష్టంగా, వేగంగా, బలంగా పాకిస్తాన్ దాడుల్ని తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పరిస్థితులు ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారిన సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. నిన్న రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి చాలా స్పష్టంగా చెప్పారు, సంయమనం పాటిస్తున్నాం, మా సహనం నశిస్తే కనుక మీకు ఇక జీవితంలో కోలుకోలేని దెబ్బ తగులుతుందని చెప్పి స్పష్టంగా హెచ్చరించినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఆపరేషన్ సింధూర్ 2.0 కనిపిస్తోంది. మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. యుద్ధ మేఘాలు ఎంత తీవ్రంగా కమ్ముకున్నప్పటికీ కూడా భారత ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అనునిత్యం కాపు కాస్తూ పాకిస్తాన్ చేసేటటువంటి దాడులన్నింటినీ కూడా చాలా బలంగా తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇక్కడ విజువల్స్లో మీరు చూస్తున్నారు, పాకిస్తాన్లో లాహోర్లో అక్కడ ప్రజలు ఏ విధంగా ఈ దాడులకు భయపడి పారిపోతున్నారో మనం చూడొచ్చు. మనం ఉగ్రవాదుల లక్ష్యంగా, ఉగ్ర స్థావరాల లక్ష్యంగా భారత్ దాడి చేస్తుంది. కానీ అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కూడా ఆ ప్రభుత్వం మీద ఏ విధంగా తిరుగుబాటు చేస్తున్నారో చాలా స్పష్టంగా చూడొచ్చు. మాకు పూర్తి ఆహారం లేదు, వాటర్ లేవు, ఇక్కడ అసలు ప్రజల బాగోగులు పట్టించుకోకుండా యుద్ధం చేసేటువంటి పరిస్థితి ఏంటి? ఒకవైపు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ, ఒకవైపు యుద్ధాన్ని మీరే కొని తెచ్చి సామాన్య ప్రజల్ని మీరు సేఫ్గా ఉండి సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెడతారా? ఇది ఎంతవరకు సమంజసం అంటూ రోడ్ల మీదకు వచ్చి అక్కడ ఉన్నటువంటి పాలకులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.